ఇరవై ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాము. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుము అని ఎరుగుదురు గనుక, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తముగాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నత నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు పౌలు భక్తుని ద్వారా తెలియచేయబడుతున్న ఒక సత్యం ఏమిటనగా, మనము ఒక ప్రత్యేకమైన స్వాస్థ్యమును పొందుటకు దేవుని చేత పిలువబడి ఉన్నాము. అందునిమిత్తమై మనకు అప్పగించబడినది ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా చేయబద్ధులమై ఉన్నాము అని తెలియచేయబడుతూ ఉంది. హృదయపూర్వకంగా మనము చేయవలసిన కార్యాలను చేయవలసి వచ్చినప్పుడు ఏమాత్రము కూడా నిర్లక్ష్యం చేయకుండా దేవుని వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని అనుసరించి నడుచుకొనవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, చాలా పర్యాయములు మనం చేస్తున్నవి గొప్పవి అని భావిస్తూ ఉంటాము. మనము గొప్పవి అని భావించినంత మాత్రాన దేవుడు దానిని గొప్పవిగా భావిస్తున్నాడు అని మనము అనుకొనలేము. నిజంగా ఏది గొప్పది అనంటే మనం హృదయపూర్వకంగా జరిగిస్తున్న కార్యమే దేవుని దృష్టిలో గొప్పది అనే సత్యాన్ని మనం నేర్చుకోవాలి. మన మనసు లేకుండా ఏ కార్యము జరిగించినా అది దేవునికి ఇష్టమైనదిగాను దేవుని ఎదుట గొప్పదిగాను పరిగణించబడదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. కనుక చిన్నదైనా పెద్దదైనప్పటికీ కూడా దేవుని విషయంలో మనం చేస్తున్న కార్యాలు హృదయపూర్వకంగా చేయబద్ధులమై ఉంటున్నాము. ప్రియులారా, ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా దేవుని కార్యాలు చేస్తూ ఉంటామో, దేవుని యొక్క శ్రేష్టమైన పిలుపు, ఆ పిలుపుకు సంబంధించిన బహుమానము తప్పనిసరిగా మనము పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ తెలియచేయబడుతున్న మాట ఏమిటంటే, మనము చేస్తున్నది ప్రభు నిమిత్తము అనే సంగతి తెలుసుకున్నప్పుడు ప్రభు కోరుకునే కార్యాలను హృదయపూర్వకంగానే చేయాలి, అయిష్టంగా మాత్రం కానే కాదు. ఎందుకంటే మనం మనుషులకు చేస్తున్న కార్యాలు ఎలాంటి మనస్సుతో చేస్తున్నామో ఏ మనుష్యుడు కూడా గ్రహించలేరు. కానీ దేవుని కొరకు చేస్తున్న కార్యాన్ని ఎట్టి మనస్సుతోనో ఆలోచనతోనో చేస్తున్నామో దేవునికి బాగా తెలుసు. ఎందుకంటే హృదయ పరిశోధకుడు మన దేవుడై ఉన్నారు. కనుక ప్రభువు మన హృదయాన్ని పరీక్షిస్తూ ఉంటారు. మన హృదయాన్ని, మన హృదయ ఆలోచనలను ఎరిగిన వారై ఉంటారు. కనుక దేవుని కార్యాలు దేవుని కొరకే చేస్తున్నటువంటి కార్యాలు హృదయపూర్వకంగా చేయబద్ధులమై ఉంటున్నాము. పరిశుద్ధ గ్రంథములో కొన్ని భాగాలను మనం గమనించినప్పుడు హృదయపూర్వకంగా చేసిన కార్యాలు దేవునికి ఎంత ప్రీతికరంగా ఉన్నాయో మనం గ్రహించగలుగుతాము. అది మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండు, నలభై మూడు మరియు నలభై నాలుగు వచనాలు చూసుకుందాము. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పాను. ప్రియ స్నేహితులారా, వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కానుకల పెట్టెలో కానుకలు వేస్తున్నటువంటి వారిని చూసి ఉన్నారు. అందులో ఒక విధవరాలు, అందున బీద విధవరాలు, ఆమె వేసిన కానుకను గురించి ప్రభు ప్రస్తావిస్తూ ఉన్నారు. అక్కడ చాలామంది ధనవంతులు సమృద్ధిగానే చాలా ఎక్కువ మొత్తంలోనే ఆ కానుకల పెట్టెలో వేస్తున్నప్పటికీ కూడా ప్రభు ఏమని చెప్తున్నారు అనంటే, వారందరికంటే కూడా ఈమె ఎక్కువ వేసెను అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దు, దేవుని కొలత వేరు, మన కొలత వేరు. మనం కొలిచే విధంగా దేవుడు కొలవరు. దేవుని కొలతలన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మనము మానవరీత్యా కొలతలు కొలుస్తూ ఉంటాము, కానీ దేవుడు హృదయ సంబంధంగా మన కొలతలను లెక్కిస్తూ ఉంటారు.
ఇక్కడ చాలామంది ఎక్కువ మొత్తంలో వేస్తున్నప్పటికీ కూడా బీద విధవరాలు వేసిన రెండు కాసులు అవి చాలా అల్పమైనటువంటి మొత్తము, దానిని ప్రభు అధిక మొత్తము అని చెప్తున్నారు. కారణం ఏమిటంటే ఆమె ఎంత వేస్తున్నాను అనేది లెక్క పెట్టలేదు, ఎవరికి వేస్తున్నాను, ఎవరికి ఇస్తున్నాను అనేది మాత్రమే తన మనసులో అనుకుంది. తను దేవునికి ఇస్తున్నది. దేవునికి ఇస్తున్నప్పుడు ఆమె చేసిన పని ఏమిటంటే తనకున్నదంతయు కూడా, అంటే ఆమె హృదయంలో ఎంత మంచి తీర్మానము, ఎంత మంచి నిర్ణయము ఆమెకుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. హృదయపూర్వకంగా ఆమె దేవునికి ఇస్తూ ఉంది. ఆమె హృదయంలో వేరే ఆలోచన ఏమీ కూడా పెట్టుకోలేదు. తనకున్నదంతయు కూడా, అనగా తనకు రెండే రెండు కాసులు ఉన్నవి. ఆ రెండు కూడా ఒకటి తనకు ఉంచుకొని ఇంకొకటి దేవునికి ఇవ్వాలి అని అనుకోలేదు. కానీ నేను దేవునికి ఇస్తున్నప్పుడు సంపూర్ణంగా ఇవ్వాలి, అంత మాత్రమే కాదు హృదయపూర్వకంగా ఇవ్వాలి అని అనుకుని ఎప్పుడైతే ఆ రెండు కాసులు తీసుకుని వచ్చి కానుకల పెట్టెలో వేసిందో ప్రభువు చెప్తున్నారు, ఈమె సమృద్ధిగా వేసింది, ఈమె సంపూర్ణంగా వేసింది, ఈమె ఎక్కువ వేసింది అని మాట్లాడుతూ ఉన్నారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుని విషయంలో మనం కొలిచే కొలత విధానము దేవుని పద్ధతి ప్రకారంగా ఉన్నప్పుడు అది చాలా మంచిగా అనిపిస్తుంది. ముఖ్యంగా దేవుని కొరకు మనం చేస్తున్న కార్యము హృదయపూర్వకంగా ఉండాలి. అదే అననీయ సప్పీరాలు చూడండి, పెద్ద మొత్తంలోనే తీసుకొచ్చారు, కానీ వారి హృదయం సరిగ్గా లేదు, వారి హృదయాలోచనలు సరిగ్గా లేవు, వారి తీర్మానాలు సరిగ్గా లేవు. అందుకనే దేవుడు వారి అర్పణ అంగీకరించలేకపోయారు, వారిని కూడా అంగీకరించలేకపోయారు. కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుని కొరకై మనం ఏది చేసినా హృదయపూర్వకంగా చెయ్యాలి అనే ఆలోచన ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. అలాగే మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఈ మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు మరొక సంఘటన మనకు కనిపిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు బేతనియలో కుష్ఠరోగి అయినటువంటి సీమోను ఇంట భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. అత్తరుతో యేసుక్రీస్తు ప్రభు వారిని ఆమె అభిషేకించింది. ఆమె చేసిన కార్యాన్ని చూసి శిష్యులు చాలామంది, ముఖ్యంగా ఇస్కరియోతు యూదా కోపపడి అంటాడు, ఈ అత్తరు ఎందుకు ఇలా నష్టపరుస్తున్నావు? దీన్ని అమ్మితే గనక కొంత ఎక్కువ మొత్తం డబ్బు వస్తుంది, దాన్ని మనము బీదలకు ఇస్తే బాగుండేది కదా అని వారు సణుగడం ప్రారంభిస్తారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పారు అప్పుడు, ఈమె నా పట్ల మంచి కార్యము చేసింది. ఈమె చేసిన కార్యం ఎలాంటిది అనంటే తన శక్తి కొలది చేసింది. ఈమె నన్ను అభిషేకించింది. సర్వలోకములో కూడా ఎక్కడైతే ఈ సువార్త ప్రకటించబడుతుందో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థంగా ప్రశంసించబడుతుంది అని ప్రభు మాట్లాడారు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన సాక్ష్యం అండి ఆమె గురించి. యేసయ్య చెప్తున్న మాటలు గమనించారా? మంచి కార్యము చేసింది, శక్తి కొలది చేసింది, నన్ను అభిషేకించింది. ఈమె చేసిన కార్యం సర్వలోకములో కూడా ఈ సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఆమె జ్ఞాపకం చేయబడుతుంది. ఇన్ని అద్భుతమైన మాటలు ఆమెను గురించి ప్రభు మాట్లాడారు. ఇంతకు ఆమె ఏం చేసింది అంటే అభిషేకించింది అని మాత్రమే చెప్పలేము. ఆమె వచ్చి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి దాన్ని పగలగొట్టి ఆ అత్తరు యేసయ్య తల మీద పోసిందట. స్నేహితులారు గమనించాలి, చాలా విలువైనది అని శిష్యులే సాక్ష్యం చెప్తున్నారు. మరి అంత విలువైన దానిని ఆమె ఏం చేయాలి? ప్రభు చేతికి ఇవ్వాలా, లేక ప్రభు పాదాల యొద్ద పెట్టాలా? ఇవేమి కాదు. ఆమె పగలగొట్టింది ఆ సీసా, ఆ బాటిల్ పగలగొట్టి యేసయ్యను అభిషేకించింది. నిజంగా ఆమె పగలగొడుతున్నప్పుడు ఇది చాలా విలువైనది, చాలా ఆ యొక్క మొత్తం దీనికి వస్తుంది, ఇట్లాంటి ఆలోచనలు లేవు. నేను ప్రభువు కొరకు ఇస్తున్నాను, సంపూర్ణంగా ఇవ్వాలి, హృదయపూర్వకంగా ఇవ్వాలి. ఆమె చేసిన కార్యం దేవుని చేత ప్రశంసించబడుతూ వచ్చింది. స్నేహితులారా, మనము చేసేది ఏదైనా సరే పరిపూర్ణంగా చేయాలి, హృదయపూర్వకంగా చేయాలి. ఎప్పుడైతే పరిపూర్ణంగా హృదయపూర్వకంగా దేవుని కొరకు మనం కార్యాలు చేస్తూ ఉంటామో ఆ కార్యాలు దేవుని దృష్టికి ఎంత ఇష్టంగా ఉంటాయో. ఆనాడు బీద విధవరాల గురించి మాట్లాడినటువంటి శ్రేష్టమైన మాటలు చూశాము. ఇక్కడ ఈ యొక్క స్త్రీ చేసిన కార్యాన్ని బట్టి దేవుడు దేవుని యొక్క మాటలు కూడా ప్రశంస కూడా చూస్తున్నాము. ఆమె మంచి కార్యము చేసింది, శక్తి కొలది చేసింది. దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మంచి కార్యం ఏది అనంటే దేవుని కొరకు హృదయపూర్వకంగా చేసే కార్యమే. అంతేగాని వెల ఎక్కువ ఉన్న కార్యాలు చేయడం కాదు. కానీ మన హృదయంలో సంపూర్ణమైన మనస్సుతో, సంపూర్ణమైన ఆలోచనతో, వేరే తీర్మానం లేకుండా ఒకే ఒక తీర్మానంతో మనం దేవుని కొరకు చేసే కార్యాలు దేవునికి ప్రీతికరంగా ఉంటాయి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాస్తూ రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం నుంచి ఒక వ్యక్తిని గురించి ఇలా మాట్లాడారు. ప్రభువు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక, అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గురించి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించాను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారము చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆ దినమునందు అతడు ప్రభు వలన కనికరము పొందునట్లు ప్రభు అనుగ్రహించునుగాక. స్నేహితులారా, తిమోతికి వ్రాస్తూ పౌలు గారు ఒనేసిఫోరును గురించి, అతని ఇంటి వారిని గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే వారు చేసిన కార్యాలు, వారి యొక్క ప్రేమ, హృదయపూర్వకంగా వారు జరిగించినటువంటి కార్యాలు. పౌలు గారు రోమా చెరసాల్లో ఉన్నప్పుడు ఒనేసిఫోరు రోమాకు వెళ్ళి పౌలు గారిని వెతుక్కుంటూ వెళ్ళాడట. వెళ్ళినప్పుడు ఆయన సంకెళ్లలో ఉన్నాడు, అనగా బంధించబడి ఉన్నాడు. వాస్తవానికి ఎవరైనా జైల్లో ఉంటే వారిని చూడడానికి చాలా అరుదుగా కొంతమంది మాత్రమే వస్తూ ఉంటారు. అది కూడా వాళ్ళ ఇంటి వారు మాత్రమే వస్తారు, వారి కుటుంబానికి చెందిన వారు మాత్రమే వెళ్ళి చూస్తారు. అంతేగాని మిగిలిన వారు ఎవ్వరూ కూడా వెళ్ళడానికి ఇష్టపడరు ప్రియులారు. ఎందుకంటే అది ఒక అవమానకరమైన స్థలం. జైల్లో పెట్టబడి ఉన్నారు అని అంటే వారు ఏదో ఒక నేరం చేసో, ఏదో ఒక తప్పిదాల వలన వారు ఆ రీతిగా వెళ్ళారనే భావన లోకంలో అలా ఉండిపోతూ ఉంది. అలాంటిది జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని వెతుక్కుంటూ వెళ్ళడము అనేది అది ఎంత గొప్ప ప్రేమ. వెతుక్కుంటూ వెళ్ళడం మాత్రమే కాదు, ఆయన వాక్యంలో చెప్పారు పౌలు గారు, అతడు సిగ్గుపడలేదు నా దగ్గరికి రావడానికి, నన్ను వెతకడానికి సిగ్గుపడలేదు, నన్ను కోరుకోవడానికి సిగ్గుపడలేదు. అవునండి, చాలాసార్లు మనం కొన్ని విషయాల్లో సిగ్గుపడుతూ ఉంటాం. కొంతమందిని కలవడానికి సిగ్గుపడతాం, కొంతమందితో మాట్లాడడానికి సిగ్గుగా భావిస్తూ ఉంటాం, కొంతమందితో స్నేహం చేయడానికి సిగ్గుగా భావిస్తూ ఉంటాం. కానీ చెరసాలలో ఉన్నటువంటి పౌలు గారిని వెతకడానికి కానీ, కనుగొనడానికి కానీ, కలుసుకోవడానికి కానీ ఒనేసిఫోరు ఏమాత్రం కూడా సిగ్గుపడలేదు. అంత మాత్రమే కాదు, శ్రద్ధగా వెతికాడట. శ్రద్ధగా శ్రద్ధగా. దేవుని బిడ్డలారా, హృదయపూర్వకంగా ఒక దైవజనుని వెతకడం, హృదయపూర్వకంగా ఒక దైవజనునికి సహాయపడాలనుకోవడం, అందున ఆపదలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, సంకెళ్లలో ఉన్నప్పుడు ఒక దైవజన్ని పరామరిక చేయాలి అని అనుకోవడం అనేది ఎంత మంచి కార్యంగా దేవుని దృష్టిలో పరిగణించబడుతుందో ఆలోచన చేస్తున్నారా? అన్ని పరిచర్యలు చేస్తున్నప్పటికీ కూడా, యోగ్యంగాను నమ్మకంగాను లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా సేవకుల మీద చాలా చులకన భావాన్ని కలిగి ఉంటూ ఉంటారు, తక్కువగా భావిస్తూ ఉంటారు. సేవకుడంటే ఏదో ఒక అల్పమైన వ్యక్తిగా భావిస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, ఇక్కడ ఒనేసిఫోరు దైవజనుడైనటువంటి పౌలు గారు పరిచర్య చేస్తున్న దినాల్లో ఘనపరచడం మాత్రం కాదు, గౌరవించడం కాదు, చెరసాలలో ఉన్నప్పటికీ కూడా అదే గౌరవాన్ని, అదే ఘనతను ఆ దైవజనుని పట్ల చూపిస్తూ ఉన్నాడు.
వెతికాడు, వెళ్ళి కనుగొన్నాడు. అక్కడ పరామరిక చేశాడట, పరిచర్య చేశాడట, ఆదుకున్నాడట, కావలసిన సహాయము చేయడానికి అతడు వచ్చాడట. ఆదరించెను అనే మాట కనిపిస్తుంది. నిజమేనండి, యేసయ్య కూడా చెప్పారు, నేను చెరలో చెరసాలలో ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. కనుక ప్రియులారా, ఎప్పుడైతే ఆదరణ లేని పరిస్థితుల్లో ఉంటారో అలాంటి పరిస్థితుల్లో ఆదరించే వ్యక్తిగా మనం ఉండడం అనేది దేవుని కొరకు చేసిన కార్యమే అనే విషయాన్ని గుర్తించాలి. అప్పుడు పౌలు గారు చెప్తున్నారు ఒనేసిఫోరు గురించి, అతడు ఎఫెసులో ఎంతగా నాకు పరిచారం చేశాడో మీకు తెలుసు. అయితే ఒకరోజు రాబోతుంది, ఆ రోజున ప్రభు కనికరము ఒనేసిఫోరు మీదకి దిగి వస్తుంది అని మాట్లాడారు. దైవజనుడు దీవిస్తున్నాడు ఇక్కడ. స్నేహితులారా, ఒనేసిఫోరు వలె హృదయపూర్వకంగా దేవుని సేవలో, దేవుని సేవకునికి పరిచర్య చేసే విషయంలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా తగిన ప్రతిఫలం వస్తుంది. అక్కడ బీద విధవరాలు యొక్క సమర్పణ ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు. అక్కడ స్త్రీ యొక్క అభిషేకించినటువంటి పరిస్థితిని ప్రభు జ్ఞాపకం చేసుకుని ఆమెను ఘనపరిచి ఉన్నారు. ఇక్కడ ఒనేసిఫోర్ విషయంలో కూడా పౌలు గారు జ్ఞాపకం చేసుకొని అతని కొరకు ప్రార్థిస్తున్నాడు. తప్పకుండా ఆ దినమందు అతడు దేవుని యొక్క కనికరము పొందాలి, ప్రభు అతన్ని కనికరించండి అని ప్రార్థన చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పిలిచిన వాటి విషయంలో మన హృదయపూర్వకంగా కార్యాలు చేయవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే మనము దేవునికి మహిమ చెల్లించే వారముగా ఉండాలనుకుంటున్నామో, అనుగ్రహించిన సమస్తమును కూడా నేను దేవుని కొరకు అన్నట్లుగా హృదయపూర్వకంగా చేస్తాము, అప్పుడు తప్పకుండా దేవుడు తగిన ప్రతిఫలము దయచేస్తారు. కనుక అశ్రద్ధగా కానీ నిర్లక్ష్యముగా కానీ దేవుని కార్యాలు చేయకూడదు. హృదయపూర్వకంగా శ్రద్ధగా దేవునికి మహిమకరంగా మనం కార్యాలు చేసినప్పుడు దేవునికి అది ప్రీతికరంగా ఉంటుంది. దేవుడు వాటిని అంగీకరిస్తారు, తగిన ఆశీర్వాదముతో మనల్ని నింపుతారు అనే విషయాన్ని ఉదయకాలం నేర్చుకుంటున్నాం. కనుక ప్రభు కొరకు హృదయపూర్వకంగా కార్యాలు చేద్దాం, దేవునికి మహిమ తీసుకొద్దాం. ప్రభు అలాంటి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక బీద విధవరాలు నాయన చేసిన కార్యము, ఒక స్త్రీ ప్రభు అభిషేకించే విషయంలో జరిగించిన కార్యము, ఒనేసిఫోరు ద్వారా మా ప్రభువ జరిగినటువంటి కార్యాలు, వీటన్నిటిని కూడా జ్ఞాపకం చేయబడినప్పుడు వారు మీ ద్వారా ప్రశంసించబడి ఉన్నారు. వారు మేలు కలుగునట్లుగా దీవించబడినట్లుగా కూడా కనిపిస్తుంది ప్రభువా.
దేవా, మీకు ఎంతో ప్రీతికరంగా వారు చేసిన కార్యాలు నాయన మీరు పరిగణించారు, మీకు ఇష్టముగా మార్చుకున్నారు. వారిని ఎంతగానో ప్రశంసిస్తూ వచ్చారు ప్రభువా, మీకు స్తోత్రాలు. నిజమైన మెప్పు దేవుని వలనే కలుగును అని వాక్యములో చెప్పినట్లుగా మా జీవితంలో ప్రభువా ప్రతి విషయంలోనూ కూడా కేవలం మీకు ఇష్టమైన రీతిలో నడుచుకోవడానికి, కార్యాలు చేయడానికి మాకు సహాయం చేయండి. ముఖ్యంగా హృదయపూర్వకంగా ప్రభువా మీకు చేస్తున్న కార్యాలను మేము జరిగించడానికి కూడా మాకు నడిపింపును అనుగ్రహించండి. వాక్యం విన్న వారందరినీ మీరు ఆశీర్వదించండి. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి. అనారోగ్యముల చేత, ఆయా సమస్యల చేత నలిగిపోతున్నటువంటి బిడ్డలు మా ప్రభువా ఆదరించండి, స్వస్థపరచండి. మీరే వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రత్యేకమైన మీ కృప వారికి తోడుగా ఉంచండి. దైవజనులను, వారు చేస్తున్న పరిచర్యను మా ప్రభువా మీరు సహాయపడండి. ఆయన సంఘములలో మీ సమాధానము, పరిచర్యలో ప్రభువా మీ తోడ్పాటును అందించండి నాయన. ఈ కడవరి దినాలలో అపవాది తనకు సమయము కొద్దిగా ఉంది అని తెలుసుకొని వెలుగుదూత వేషం ధరించుకుని మా ప్రభు అనేకులను వాడు మోసగిస్తూ ఉన్నాడు. వాడి యొక్క ప్రతి విధమైన మోసము నుండి నాయన సంఘాలను, ప్రియ విశ్వాసులను మా ప్రభువ మీరు కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దైవజనుల కుటుంబాలకు వారికి కావలసిన ప్రతి అక్కర విషయంలోనూ కూడా మీ చేతులకు అప్పగిస్తూ మీరే వారిని ఆదుకొని ఆశీర్వదించమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.